Hi friends, welcome to channel History Decodes Telugu. అపజయం చూపిస్తుంది నీకు. ఓ మిత్రమా, ఒక విజయం మనకు ఒకే దారిని చూపిస్తుంది, కానీ ఒకే ఒక్క అపజయం వందలాది పరిష్కారాలను ఒకే సమస్యకు అందిస్తుంది. లేకపోతే ఓడిపోయిన నీకు నీ జీవితంలో నువ్వు నిలదొక్కుకోవడానికి వందలాది దారులను చూపిస్తుంది నువ్వు ఎదగడానికి. అందుకే పరిష్కారం లేని సమస్య గురించి చింతించకు మిత్రమా. అలాగని పరిష్కారం ఉన్న సమస్యను వదలకు. ఎప్పుడు కూడా విజయాలకు అలవాటు పడకూడదు. అంటే నేను ఓడిపోమని నేను చెప్పట్లేదు, కానీ నిజమే, విజయం ఎప్పుడు మరొక విజయాన్ని పొందాలి అని అనిపిస్తుంది. కానీ ఓటమి విజయం సాధించేంత వరకు నిద్ర పట్టనివ్వకుండా చేస్తుంది. కాబట్టి విజయానికి అలవాటు పడకుండా ఒకవేళ ఓడిపోతే ఎలా గెలవాలి అని కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. నిజానికి ఓటమి మనకి ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. ఓడిపోయినప్పుడు నీ దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు. నీ ఓటమి నిన్ను పరీక్షిస్తుంది, నీ విజయం నిన్ను సరదాగా వదిలేస్తుంది. విజయం నీ వెంట ఉంటే నీ వెంట నీకు సంబంధం లేని వాళ్ళు కూడా నీతో ఉంటారు. నీ పేరు, నీ ప్రతిష్ట, నీ స్థాయి, నీ గౌరవం నీ చుట్టూ అనేక మందిని నీ వద్దకు తీసుకొస్తుంది. కానీ ఒక ఓటమి నీ విజయాన్ని చూసి వచ్చిన వాళ్ళందరినీ పరీక్షిస్తుంది. ఒక ఓటమి నిన్ను బలపరుస్తుంది, నిన్ను దృఢపరుస్తుంది, నిన్ను నువ్వు చేయలేని పనులను చేసేలాగా చేస్తుంది. ప్రతి విషయంలో నిన్ను నువ్వు తయారు చేసేలాగా నీ ఓటమి నిన్ను తయారు చేస్తుంది. ఓటమిని తినవారు గెలుపు రుచి కోసం ఎదురు చూస్తారు. కానీ ఎక్కువ గెలుపులు రోజు రోజుకి మనల్ని బలహీనపరుస్తాయి. ఒక చిన్న ఉదాహరణ, రోజు ఎవరికైనా 3 పూట్ల బిర్యానీ తింటే ఆ వ్యక్తికి బిర్యానీ మీద విరక్తి పుట్టే అవకాశం ఉంది, ఎక్కువగా ఉంటుంది. కారణం ప్రతిరోజు తినేది కాబట్టి. మనకు ఒక సామెత ఉంటుంది కదా, తినగా తినగా గారెలు చేదయ్యాయని. అలాగే కొంతమందికి అవుతుంది. కాబట్టి ఎప్పుడూ విజయం మాత్రమే ఆశించకూడదు, అన్నిటికీ ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి, ఓటమికైనా సరే విజయానికైనా సరే. మీరు ఓడిపోయినప్పుడు భయపడకండి, ధైర్యంగా ఉండండి. గెలుపు ఓటమి ఈ రెండు కూడా మన జీవితాలలో సహజం. ఇది మన ఛానల్ సూక్తి, గుర్తుపెట్టుకో. సమయాన్ని నీ వశం చేసుకో, ప్రతి అవకాశాన్ని వాడుకో, దిగులు పడకు, ఆలోచించకు, ప్రశాంతంగా నిద్రపో. నీ జీవితంలో ఈ 5 పాటించు, నిన్ను నువ్వు కాపాడుకో మిత్రమా.